Praise the lord అందరికీ. దేవాతి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మహిమ ఘనత ప్రభావంలో దేవునికి కలుగునుగాక. అలాగే ఈ యొక్క సమయంలో మీ అందరికీ ముందుగా wish you happy new year అండి. దేవాతి దేవుడు ఇంతవరకు మనల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచినందుకై దేవునికి మహిమ కలుగునుగాక. కృతజ్ఞతలు మనం చెల్లించే వారిగా ఉండాలి. ఎందుకంటే గత సంవత్సరం అంతా మరి ఎన్నో అపాయాలు, మరి ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఇబ్బందులు పొంచి ఉన్నప్పటికీ కూడా దేవాతి దేవుడు వాటి నుండి తప్పించి మనకంటే గొప్పవారు, మనకంటే పేరు ప్రతిష్టలు కలవారు ఈరోజు లేరు. కానీ మనల్ని దేవుడు సజీవ లెక్కలో ఉంచారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలి. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి చక్కటి మాటల్ని మనం ఒకసారి చూద్దాము. హబక్కూకు మూడవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. హల్లెలూయా. ఎంత చక్కటి మాట ఇక్కడ రాయబడింది కదా. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము అని భక్తుడు ఇక్కడ రాస్తున్నారు ప్రియులారా. నిజమే కదా. మరి గడిచిన సంవత్సరం అంతా అయిపోగానే నూతన సంవత్సరంలోకి రాగానే ఏం మారుతుందంటే క్యాలెండర్ మారుతుంది, సంవత్సరం మారుతూ ఉంది, నెలలు మారుతూ ఉంటాయి, రోజులు మారుతూ ఉంటాయి, దినాలు మారుతూ ఉంటాయి, అంతేకాదు క్షణాలు మారుతూ ఉంటాయి కదా. నిజమే, అన్నిట్లో మార్పు వస్తూ ఉంటుంది. కాబట్టి నూతనత్వంలోకి మనము వెళ్తూ ఉంటాము. కాబట్టి మనం కూడా నూతనమైన కార్యాలు ఎన్నో మన జీవితంలో జరగాలని మనం కోరుతూ ఉంటాము కదా. మరి గత సంవత్సరంలో నేను ఎంతో నష్టపోయానని, లేదంటే అనారోగ్యం పాలయ్యానని, లేదంటే అవమానాల పాలయ్యానని, నిందల పాలయ్యానని చెప్పేసి చాలా కోల్పోయి దుఃఖంతో ఉన్నావేమో ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న ప్రియబిడ్డ. ఈ యొక్క సంవత్సరంలో దేవుడు నూతన కార్యం నీ జీవితంలో చేయబోతా ఉన్నాడు. ఇంకా గొప్ప కార్యాలు నువ్వు చూడబోతా ఉన్నావు. కాబట్టి మరి ఈ యొక్క నూతన కార్యాలు మన జీవితంలో జరగాలి అంటే ముందుగా మనం కూడా మన యొక్క హృదయాన్ని నూతన పరచుకోవాలి. నిజమే కదా, మన హృదయంలో కూడా మార్పు రావాలి. గత సంవత్సరంలో దేవునికి దూరంగా జీవించామేమో, గత సంవత్సరంలో దేవునికి ఆయాసకరంగా జీవించామేమో, గత సంవత్సరంలో దేవునికి ఆయాసకరమైనటువంటి మనలో కోపం కానీ ద్వేషం కానీ మరి దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు మన జీవితంలో ఏవైనా ఉన్నవేమో. కాబట్టి అలాంటి జీవితంలో కొత్త సంవత్సరంలో మనం ప్రవేశించే వారిగా ఉండకూడదు ప్రియులారా. మన యొక్క హృదయం కూడా మారాలి. కాబట్టి మనస్సు మారి నూతన పరచబడుట వలన రూపాంతరం పొందెదము అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన మనసు కూడా మార్చబడాలి, మన యొక్క హృదయం నూతన పరచబడాలి, మనం దేవునికి సమీపస్తులుగా మారాలి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము భక్తిలో మనము ఎక్కువగా మనం జీవించాలి, ప్రార్థనలో ఎక్కువగా ఉండాలి, వాక్యం ఎక్కువగా చదువుకోవాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి మనం జీవించాలి. దేవునికి ఇష్టమైన పనులు మనం చేసినట్లయితే, వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే, మరి గత సంవత్సరం కంటే నేను అధికంగా దేవునికి సమీపంగా ఉంటాను అని నువ్వు అనుకున్నట్లయితే, దేవుడు నీ జీవితంలో దాచి ఉంచినటువంటి గొప్ప కార్యాలు ఎన్నో ఉన్నవి ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఆ కార్యాలన్నీ నువ్వు పొందుకోవాలి అంటే ఒకవేళ వివాహమే కావచ్చు, గృహం కట్టడమే కావచ్చు, వ్యాపారం చేయడమే కావచ్చు, లేదంటే మరి గత సంవత్సరంలో నువ్వు వేసినటువంటి ఆ ప పొలంలో ఉన్నటువంటి పంటలు పండలేదా, మరి ఈ సంవత్సరంలో అధికమైనటువంటి పంటలు దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి అనేక మేళ్ళు, ఆశీర్వాదాలు, ఇహలోక ఆశీర్వాదాలే కాదు పరలోక దీవెనలతో కూడా దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు చేస్తానంటున్నాడు ప్రియులారా. మన యొక్క హృదయాన్ని మనం మార్చుకున్నప్పుడు, మన హృదయంలో కూడా నూతనత్వాన్ని మనం కలిగి ఉన్నప్పుడు, నిజమే దేవుడు కూడా మనలో నూతనత్వాన్ని కోరుతా ఉన్నాడు. నూతనకరమైన మేలు, ఆశీర్వాదాలు ఇవ్వాలని దేవుడు కోరుతా ఉన్నాడు. కాబట్టి ముందుగా మనం కూడా దేవునికి ఇష్టలుగా మనం జీవించినట్లయితే, మన హృదయాన్ని నూతన పరుచుకున్నట్లయితే, మన జీవితంలో నూతన కార్యాలు ఎన్నో ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆ దేవాతి దేవుడు చేయబోతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఈ మాటలు నా కొరకే నువ్వు విశ్వసించినట్లయితే ప్రార్థన చేసుకుందాము, ఏకీభవించు. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, సంవత్సరములు జరుగుచుండగా నా కార్యము నూతన పరచుము అని ప్రభా భక్తుడు సెలవిచ్చినట్టుగానే దేవా, ఇదిగో ప్రభా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ యొక్క జీవితంలో నూతన కార్యాన్ని మీరు జరిగించండి అయ్యా. అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి తండ్రి. అయ్యా, ఏ ఏ విషయాలు బిడ్డలు నష్టపోయి ఉన్నారు తండ్రి, అయ్యా ఎక్కడ బిడ్డలు దుఃఖించారో, గత సంవత్సరంలో ఏది కోల్పోయి ఉన్నారో ప్రభా, మానసికంగా కృంగిపోయి ఉన్నారేమో తండ్రి, ప్రార్థన జీవితంలో తండ్రి నాయన వెనకంజ వేశారేమో ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, నీవు సెలవిస్తున్నావు ప్రభా, గత సంవత్సరంలో నష్టం జరిగిందంటే నీకు దూరం దూరమై ఉన్నారు కాబట్టి ప్రభా, ఇప్పుడైనా ప్రభా మనస్సు మార్చుకొని ప్రభా, అయ్యా నూతన హృదయం కలిగి ప్రభా నిన్ను హత్తుకొని జీవించినప్పుడు నీవు ప్రభా నాయన ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యం చేస్తానంటున్నావు తండ్రి, నీకు వందనాలు. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించినందుకై వందనాలయ్యా. వారి యొక్క ప్రతి అవసరతలు మీరు తీర్చండి. ఈ నూతన సంవత్సరంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు వారి యొక్క జీవితంలో జరిగించండి. అనేక నూతన మేళ్ళు, ఆశీర్వాదాలు వారి జీవితంలో మీరు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మరి మాటల ద్వారా నన్ను దర్శించారు అని మీరు అనుకున్నట్లయితే ఆమెన్ అని టైప్ చేయండి. అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the lord. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించునుగాక.